హాయ్ అండి, ఈరోజు భోగి చాలా వైభవంగా జరిగింది. అండ్ మా ఏరియాలో ముగ్గుల పోటీలో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన మహిళలను చూస్తున్నారు కదా. ఇక్కడ ఈసారి అలా బాబుని తీసుకొచ్చారు. వీళ్ళు ఎంత చక్కగా పార్టిసిపేట్ చేశారంటే అక్కడ కూడా నిల్చున్నారు, అలా చూడడానికి వచ్చారు. ఆయన అలా ఎత్తుకుని తీసుకొచ్చారు. సో ఇక్కడ 20 మంది దాకా ముగ్గులు పెట్టారు. కలర్స్ అవి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళకి వీళ్ళే ప్రొవైడ్ చేశారు. ఏం తెచ్చుకోవాల్సిన పని లేదు, అక్కడికి వచ్చి అలా ముగ్గు వాళ్ళకి ఇచ్చిన ఆ గడిలో ముగ్గు పెట్టి వెళ్ళడమే. సో ఇక్కడ డాగ్ కూడా చూడండి ఎలా దగ్గరుండి చూస్తుందో, చక్క చక్కగా ముగ్గులు పెడుతున్నారు. సో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఏజ్ రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, అక్కడ అందరూ కనిపించారు మనకి. థీమ్ని బాగా డిపిక్ట్ చేసి సంక్రాంతి అంటే మనకి ఏవేవి విశేషాల అంశాలు ఉంటాయో అన్నీ మేళవించి కూడా చక్కగా పెట్టారు. సో చిన్న పిల్లల్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అవి ఏది కళకి ఏదన్నా బౌండరీస్ ఉండవు అంటారు. అలాగే వయసు నిమిత్తం లేకుండా ఆర్ట్ అనేది ఎవరన్నా సరే చేయగలిగితే అది అద్భుతం. అలా చిన్నపిల్లల్ని ఇక్కడ కూడా ముగ్గులతో చాలా తీర్చిదిద్దిన పెద్దల్ని అభినందించాలి. చాలా బాగా ఎంకరేజ్ చేసి ఉంటారేమో, అందుకే ఇక్కడ పిల్లలు తేడా లేకుండా భయం లేకుండా వచ్చారు. ఇప్పుడు ఇస్తున్నారు కదా ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ చేసి చక్కగా ఆ మొత్తం ప్లేస్ అంతా కూడా ఇక్కడ ముగ్గు పెట్టారు. సో ఇది చూసినప్పుడు నాకు అనిపించింది ఇప్పుడు గ్యారంటీగా ఏదో ఒక ప్రైజ్ వస్తుందని. సో అలాగ వెళ్తూ వస్తున్నాను. ఆ ముగ్గులన్నీ కూడా మీకు అన్నీ చూడండి. మనకి సంక్రాంతి పండుగలో ఫస్ట్ తొట్టతొలిగా వచ్చే మొదటి పండుగ భోగి. మార్నింగ్ అందరూ కూడా చలికాగి భోగి మంటల్లో మన తాలూకా పాతని, మన తాలూకా ద్వేషాన్ని, లేకపోతే మన కష్టాలని అన్నింటినీ కూడా భోగి మంటలో పాతరేసి మన అన్నీ కూడా కొత్త జీవితాన్ని కొత్త ఆశలతో మొదలెట్టాలని చెప్పి ఈ భోగి విశిష్టత అది. సో మనం పాతని, మన కష్టాలని అన్నింటినీ కూడా ఇందులోని మన ఇబ్బందులని అన్నింటిని కూడా మనం మర్చిపోయి కొత్త ఆశలతో కొత్త సంవత్సరానికి అడుగు వేయాలి. సో అవి చూడడానికి కూడా శ్రోతలు ఎంతోమంది వచ్చారు. సారీ, శ్రోతలు కాదు, చూడడానికి కూడా ప్రేక్షకులు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ చూస్తున్నారు. సో ఈయన నడుస్తున్నారు కదా, ఈయన కూడా ముగ్గులు పోటీ పెట్టిన అతను, ఈయన వాళ్ళ కమిటీ మెంబర్. సో అందరినీ కూడా అందరూ ఎంకరేజ్ చేశారు తప్ప ఎవరు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. అంటే ముగ్గులు పెట్టేటప్పుడు అసిస్టెంట్స్ కూడా తీసుకున్నా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఈ మేడం గురించే కదా నేను అంటున్నాను, ఈ ముగ్గు అయితే గ్యారంటీగా ఏదో ప్రైజ్ కొట్టొచ్చేమో అని నాకు అనిపిస్తుంది. సో కలర్స్ అన్నీ కూడా ఏ రకానికి ఆ రకం ఎక్కడ తగ్గలేదు, అన్నీ యూజ్ చేసి చక్కగా ముగ్గు పెట్టారు.
ఇక్కడ బసవన్నను చూపిస్తున్నారు కదా, ఈ బసవన్న కూడా ఏదన్నా గిఫ్ట్ గ్యారంటీగా రావచ్చేమో, ఎందుకంటే థీమ్ అంతా కూడా ఇక్కడ చక్కగా వచ్చింది. సో ఇక్కడ ప్రైజ్లు ఇచ్చే టైం అయిపోయింది, ముగ్గులకు అన్నీ క్లోజ్ అయ్యాయి. సో పిల్లల్ని కూడా డిస్కరేజ్ చేయకుండా పిల్లలకి కన్సలేషన్ ఐటమ్స్ ఇచ్చారు. వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ మరింత పెరిగేలాగా బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు ఆయన. సో పెద్దోళ్ళు కూడా చాలా బాగా మెచ్చుకున్నారు. ఇక్కడ మనకి నేను ముందు గెస్ చేసిన విధంగానే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ అమ్మాయి చూడండి, అంత పెద్ద ముగ్గు బాగా వేసారని చెప్పాను కదా, అమ్మాయి ఫస్ట్ వచ్చింది. అండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్కి శారీస్ ఇవ్వడం జరిగింది. అండ్ మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరికీ పండుగ ఎంతో శుభాలు తీసుకురావాలని ఆశిస్తూ thank you friends, thank you very much.